అవతల పక్క ఇవతల పక్క ఇవతల పక్క వచ్చేద్దామని ఇటు వచ్చాను.
హలో మామ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు ఈ వీడియోలో మీకు పాతకాలంలో వేటకు వెళ్లే బోట్లు ఎలా ఉండేవి అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
సో ఇక్కడ కనిపించేది వచ్చేసి భీమవరం నుంచి పేరుపాలెం వెళ్లే రూట్. ఈ ఊరి పేరు దెయ్యాల తిప్ప. ఇటువైపు అన్ని ఊరి పేర్లు ఇలానే ఉంటాయి, దెయ్యాల తిప్ప, నీటి తిప్ప, కామెడీ తిప్ప అని చెప్పి. ఇక్కడైతే చూడండి కాలువ పక్కనే వాల్స్ అయితే కట్టారనమాట. ఇలా కట్టడం సేఫ్ అండ్ సెక్యూర్ కూడా. వీటి గురించి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.
సో
ఇప్పుడైతే మనం ఈ ఊరు సెంటర్ లో అయితే ఉన్నాం. ఇది వచ్చేసి దెయ్యాల తిప్ప సెంటర్ అనమాట. ఈ దెయ్యాల తిప్ప అనేది చిన్న ఊరే, అంత పెద్ద ఊరైతే కాదు. చూడడానికి అయితే పర్లేదు, బాగానే ఉంటది.
సో ఇక్కడైతే చూడండి రోడ్డు పక్కనే చెరువులు అయితే ఉన్నాయి కదా, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది చూడడానికి. ఈ ఊరి పేరు అయితే కాళీపట్నం అనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే మొత్తం హైవేనే ఉంటది. ఈ బ్రిడ్జ్ పై నుంచి కిందకి చూస్తే లొకేషన్స్ మాత్రం చాలా బాగా కనిపిస్తాయి. మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో మామ చూసారు కదా వ్యూ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం బోట్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. బోట్స్ దగ్గరికి వెళ్ళడానికి ఇంకో 10 కిలోమీటర్స్ అయితే ఉంటది మనకి. వెళ్ళేదారిలో మంచి లొకేషన్స్ అయితే ఉంటాయి, మీకు అవి కూడా అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి బీచ్ రోడ్ అనమాట.
ఇక్కడైతే చూడండి మొత్తం అన్ని మామిడి తోటలే ఉన్నాయి. సమ్మర్ అయితే వచ్చేస్తుంది కదా, ఇంకా మామిడి పళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయినట్టే. మీరు ఎంతమందికి మామిడి పళ్ళు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి జేసీబీని లారీ మీద అయితే తీసుకెళ్లిపోతున్నారు. ఇలా జేసీబీని తీసుకెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఫైనల్లీ మనం అయితే పాతకాలం నాటి బోట్లు ఉండే ప్లేస్ కి అయితే వచ్చేసాం. సో ఇక్కడ అనమాట మనం చెప్పుకున్న పాతకాలం నాటి బోట్లు ఉండేది. ఇవన్నీ చాలా పాతకాలం నాటి బోట్లు.
ఈ బోట్లు అయితే యూస్ చేసుకుని ఎక్కువగా వేటకైతే వెళ్ళేవారు.
ఇప్పుడైతే ఇంకా దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి, మీకే అర్థమవుతుంది.
సో మామ చూడండి ఈ boat అయితే మొత్తం పోయింది, చాలా పాతకాలం నాటిది కదా.
మొత్తం boat అంతా పోయింది. మాక్సిమం ఇంకా ఈ boat అయితే నాకు తెలిసి యూజ్ చేయరని అనుకుంటున్నాను. ఈ ప్లేస్ అంతా ఇలానే పోయిన బోట్లన్నీ పెట్టుకుంటా ఉంటారు. చుట్టూ మీకైతే చూపిస్తాను చూడండి. సో మామ చూసారు కదా, ఇక్కడ మొత్తం చాలా వరకు పాత బోట్లే ఉంటాయి. ఇక్కడ ఇంకా కొన్ని వాడుతున్న బోట్లు కూడా అయితే ఉన్నాయి, అవి కూడా మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఈ లోపు మీలో మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఛానల్ అయితే subscribe అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్ లోకి అయితే వస్తుంది. సో మామ మొత్తానికి మనం అయితే పైకి వచ్చేసాం. ఇక్కడైతే చూడండి boat లోపల ఎలా ఉందో. ఇటువైపు వచ్చేసి ఇంజిన్ అయితే ఉంది చూడండి. సో ఇక్కడ ఖాళీగా స్పేస్ అయితే కనిపిస్తుంది కదా, దీంట్లోనే సరుకు అంతా వేసుకునే వాళ్ళు అనమాట. ఆ కాలంలో కూడా ఇంత మంచి టెక్నాలజీతో తయారు చేశారంటే గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కింద అయితే చూడండి క్యాబిన్ లాగా అయితే ఉంది. ఇక్కడే స్టే అయితే చేసేవాళ్ళు అనుకుంటా మేబీ. సో boat మాత్రం కొంచెం పెద్దగానే అయితే ఉంది గైస్.
సో మీకు ఇందాక క్యాబిన్ అని చెప్పాను కదా, క్యాబిన్ లోపల ఎలా ఉందో మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. కింద మొత్తం చాలా భయంకరంగా అయితే ఉంది, పాతకాలం boat కదా. లోపలికి దిగి చూపిద్దాం అనుకున్నాము కానీ పైనుంచి చూపించిన మొత్తం క్లియర్ గా అయితే కనిపిస్తుంది. ఇంకా అందుకే లోపలికి అయితే దిగలేదు. లోపలైతే చూడండి ఇలా అయితే ఉందన్నమాట. ఈ boat ఇంకా యూజ్ చేస్తున్నప్పటికీ మొత్తం చాలా వరకు అయితే పోయిందన్నమాట. ఈ boat కూడా చూడండి, కొన్ని కొన్ని చోట్ల అయితే కొంచెం విరిగిపోయి కూడా అయితే ఉంది. సో ఇది ఇంకా యూజ్ చేయడం సేఫ్ కాదో మీరే కామెంట్స్ లో చెప్పండి. మీకైతే ఇప్పుడు ఇంజిన్ దగ్గర కూడా అయితే వెళ్ళి చూపిస్తాను చూడండి, దీని ఇంజిన్ ఎలా ఉంటది ఏంటనేది. ఈ లోపు మీరైతే మన వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. సో ఇక్కడ బ్లూ కవర్ తో కప్పేసి కనిపిస్తుంది కదా, ఇదే అనమాట దీని ఇంజిన్. వర్షాలకి ఎండలకి ఏ డ్యామేజ్ అవ్వకుండా ఇలా కవర్ అయితే కప్పేశారు.
అలా తీసేయడానికి కొంచెం అవతల పక్కన ఇవతల పక్కన ఇవతల పక్క వచ్చేద్దామని ఇటు వచ్చాను.
సో మా చూస్తున్నారు కదా, ఇదనమాట ఈ boat వచ్చేసి ఇంజన్. ఇంజన్ అయితే చాలా నీట్ గా అయితే ఉంది. మనకైతే ఈ ఇంజన్స్ గురించి అంతగా ఐడియా అయితే లేదు, మీరే ఎవరికైనా తెలిస్తే కామెంట్ లో చెప్పండి. సో ఇలా అయితే ఉంటది అనమాట బోట్స్ కి ఇంజన్. కవర్ ఎలా తీసామో మళ్ళీ అలానే పెట్టేసాం. ఈ బోట్స్ ని కంట్రోల్ చేయడానికి వెనకాల హ్యాండిల్ లాగా అయితే ఉంటది కదా, సో అదైతే మీకు చూపిస్తాను చూడండి కంట్రోల్ చేసేది. ఇక్కడైతే వాటర్ పైపులు కూడా చాలా అయితే ఉన్నాయి చూడండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కింద అయితే ఉంటది అనమాట హ్యాండిల్ లాగా, boat అయితే కంట్రోల్ చేస్తారు దాంతో. ఓల్డ్ boat అయినప్పటికీ చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నది ఇది. చాలా పాత ఎక్విప్మెంట్ అయితే ఉంది ఈ boat లో. సో మా చూస్తున్నారు కదా, boat మొత్తం ఇలా అయితే ఉంటది అనమాట. పాత boat అయినప్పటికీ చాలా స్ట్రాంగ్ అయితే ఉంది boat. సో మీలో ఎవరైనా ఇలాంటి boat ఎక్కుంటే కామెంట్ చేయండి. సో గైస్ చూసారు కదా పాతకాలం నాటి బోట్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఇంకా మన ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకుండా ఉంటే ఛానల్ని అయితే subscribe అయితే చేసుకోండి.